విప్లవ కార్మిక సంఘాలు చీలిపోవాల్సిన అవసరం లేదు. ఒకే రాజకీయ లక్ష్యంతో ఈ క్రమంలో ఇవాళ దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విప్లవ ట్రేడ్ యూనియన్లతో మనం ఐక్యంగా అందరం కలిసి కలిసికట్టుగా రెండు వేల పదిహేడులో అందరం కలిసి ఆనాడు అంతర్జాతీయ గని కార్మిక రెండవ మహాసభలు జరుపుకున్నాం. ఆ ఐక్యతతోటి, ఆ ఐక్య కార్యాచరణతోటి మనం తిరుపతిలో జరిగినటువంటి మహాసభల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాం. అందుకే ఆ ఐక్య కార్యాచరణ తోటే ఇవాళ మన శక్తి సరిపోదు. మన శక్తిని పెంచుకోవడానికి దేశంలో ఉన్నటువంటి వివిధ విప్లవ సంస్థలు మనలాంటి భావాలు కలిగినటువంటి, ఆలోచన కలిగినటువంటి, రాజకీయాలు కలిగినటువంటి అంతర్జాతీయ గని మహాసభలు, గని కార్మిక మహాసభలు పెట్టాం వివిధ దేశాల ప్రతినిధులతోటి. ఆనాడు ఐఎఫ్టికి అవకాశం ఇచ్చారు, భారతదేశంలో జరపండి మీరు అని మహాసభలని. మన ఒక్కళ్ళం కూడా జరపవచ్చు ఆనాడు, కానీ మన ఒక్కళ్ళంగా జరపలేదు. దేశంలో ఉన్నటువంటి వివిధ విప్లవ సంస్థలని కలిగి ఉన్న మొదటి నుంచి కూడా. అందుకే రెండు వేల పదమూడు ఇరవై రెండు చీలికల సందర్భంగా కూడా మన రెండు ఐక్యూ సంస్థలు విడిపోవద్దు అని బలంగా వాదించాం. అయినా అనివార్యంగా మనం విడిపోయాం, నష్టపోయాం. ఎనభై నాలుగు, రెండు వేల పదమూడు ఇవన్నీ కూడా మొన్నటి ఇరవై రెండు చీలికల వల్ల మన ఇఫ్టూ నష్టానికి గురైంది, విప్లవోద్యమానికి నష్టం కలిగింది. ఇది అందరం ఏకీభవించే అంశం. తిరిగి మనం ఈ నష్టాన్ని పూడ్చుకోవడానికి మనం విశాలంగా ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని మన నష్ మన చీలిక నష్టం జరిగింది, తిరిగి ఐక్యం కావాలనేటువంటి ఆలోచనతోటి రావడం అనేటువంటిది వాళ్ళ ఒక పాజిటివ్ అంశం, మనకు ఒక మంచి విషయం, విప్లవోద్యమానికి లాభం చేకూర్చేటువంటిది, విప్లవోద్యమాన్ని మరింత బలోపేతం చేసేటువంటి అంశం.